నమస్కారం అండి, welcome to our channel. రాసుల్లోకెల్లా గంభీరమైనది, గొప్పగా అందరిలోకెల్లా వెలిగిపోయేది అయిన వృషభ రాశి వారి గురించి ఈ వీడియో. వృషభ రాశి వారు ప్రత్యేకంగా మీకోసం మలిచిన ఈ వీడియోని ముందుగానే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకన్నా ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మేము చెప్పే ఫలితాలు 100కి 100 పాళ్ళు నిజమని మీరే కామెంట్స్లో తెలియజేయండి. అవునండి, ఈ వీడియో చూసిన తరువాత మీరే వీడియోని లైక్ అండ్ షేర్, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసి తీరుతారు. అటువంటి అద్భుతమైన వీడియో ఇది. వృషభ రాశి వారికి ఇందులో అద్భుతము ఏమిటి అంటే, ఇది ఏదో ఒక వారం చెప్పే ఫలితం కాదు, అలాగే ఒక సంవత్సరం యొక్క గోచార ఫలితాలు అంతకన్నా కాదు. మరి ఏమిటి అని అంటారా? ఇదిగో ఈ ఫలితాలు 2025 నుండి 2030వ సంవత్సరం వరకు, అంటే 5 సంవత్సరాల పాటు వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటున్నాయో, గ్రహ స్థితిగతులు ఎలా నడుస్తున్నాయో, తద్వారా వృషభ రాశి వారి భవిష్యత్తు ఎలా ఉండబోతోందో చాలా శాస్త్రబద్ధంగా గ్రహాల యొక్క స్థితిగతులన్నింటినీ అంచనా వేసి లెక్కగట్టి మీకు అందిస్తున్న వీడియో ఇది. మరి ఇది ఎంత ముఖ్యమైన వీడియో, మీ భవిష్యత్తును మీ కళ్లకు కట్టినట్టుగా ఇప్పుడే చూపించే ఈ వీడియో అనేది ఎంత ముఖ్యమైనది అనేది వృషభ రాశి వారికి అర్థమైంది కనుక తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేసి తీరవలసిందే కదండి. మరి విషయంలోకి వెళదాం. వృషభ రాశి వారు మీకు తెలుసు కదా, గురుగ్రహం ఎప్పుడైనా సరే ఒక రాశిలో ప్రవేశిస్తే ఒక సంవత్సరం పాటు పూర్తిగా ఆ రాశిలో ఉంటారు అని కదా. అటువంటి గురుగ్రహం వృషభ రాశి వారికి ద్వితీయ స్థానం అంటే లాభస్థానంలో ఉండడం జరుగుతుంది. రెండవ స్థానం అంటే వాక్కుకు సంబంధించినది, అంటే మీ మాటకు ఇంకా ఎదురే లేదు. మీ మాట చెల్లుబాటయ్యే సమయం ఇప్పుడు ఈ ఫలితాల ద్వారా నడుస్తుందని మీకు అర్థమవుతుంది కదా. మీరు ఏదంటే అదే అయ్యేలాగా మీకు వాగ్బలం అనేది చక్కగా పెరుగుతుందంటున్నారు జ్యోతిష శాస్త్రవేత్తలు వృషభ రాశి వారికి. ఇక ధనయోగం గురించి చెప్పుకోవాల్సి వస్తే వృషభ రాశి వారికి ఇదిగో ఈ రెండు అంటే ద్వితీయ స్థానంలో గురు సంచారం వలన మీకు ధనయోగం అనేది సంపూర్ణంగా యోగిస్తుంది.
స్థిరాస్తులు, పూర్వం పెద్దల నుంచి రావాల్సిన స్థిరాస్తులు కూడా మీకు కలిసి వస్తాయి. అంతేకాదు, ఒక ఇన్సూరెన్స్ అది మెచ్యూర్ అయితే ఎలాంటి బెనిఫిట్స్ రావాలో అవి కూడా మీకు అందివచ్చే సమయం గురుడు ద్వితీయ స్థానంలో సంచరించే సమయం వృషభ రాశి వారికి. 2027 వరకు ఇలా కొనసాగిన తరువాత గురుడు మీకు మూడవ స్థానంలోకి ప్రవేశిస్తారు 2027వ సంవత్సరంలో. అప్పుడు కూడా మీకు అద్వితీయమైన ఫలితాలే గురుబలం వల్ల ప్రాప్తించబోతూ ఉన్నాయి. నలుగురిలోనూ మంచి పేరు తెచ్చుకుంటారు, నలుగురిని కలుపుకొని పోతారు. అంతేకాదు, గొప్ప కీర్తి ప్రతిష్టలు కూడా మీరు పొందుతారు ఆ సమయంలో. మీ నెట్వర్క్, మీ సర్కిల్, మీ పరిధి చాలా విస్తరిస్తుందండి వృషభ రాశి వారు ఈ సమయంలో మీకు. ఇక 2029 30 ఆ చివరికల్లా వచ్చేసరికల్లా గురుగ్రహంతోనే, అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహంతోనే, గురుబలంతోనే మీరు అనేక పరిష్కారం కాని సమస్యలను, ఎన్నాళ్లుగానో కొనసాగుతూ ఉన్న ఆస్తి వివాదాలను కూడా జయించి మీ వశం చేసుకుంటారు. ఇక వృత్తి ఉద్యోగాలైతే చక్కగా నల్లేరు మీద నడకబండిలాగా హాయిగా సాగిపోతాయి ఈ గురు బలం వల్ల, గురు యోగం వల్ల వృషభ రాశి వారికి. రాజకీయంగా కూడా కలిసి వచ్చే సమయం రాబోయే 5 సంవత్సరాల కాలం అని చెప్తున్నారండి జ్యోతిష శాస్త్రవేత్తలంతా కూడా. వృషభ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయము ఏమిటి అంటే, సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళు తీపి కబురు వింటారు. ఆ శుభవార్తను నలుగురితో పంచుకుంటారు. అంటే సంతాన యోగం కూడా గురు అనుగ్రహం వల్ల వృషభ రాశి వారికి ఈ రాబోయే 5 సంవత్సరాల కాలంలోనే త్వరలోనే కలగబోతోంది. అంతేకాదు, ఇప్పటికే సంతానం కలిగిన వారికి వారి సంతానం ద్వారా గొప్ప ఆనందం, సంతోషం అనేవి లభిస్తాయి. అయితే అప్పుడప్పుడు చిన్ని చిన్ని అనారోగ్య సమస్యలు, అలాగే జీవిత భాగస్వామితో చిన్ని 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 చిలిపి తగాలు వంటివి రావడానికి అవకాశం ఉంది. అయితే వాటిని కూడా అవాయిడ్ చేయాలి అంటే మీరు కాసింత శ్రద్ధ పెడితే అవి కూడా సమసిపోయి సంతోషం మీ సొంతమవుతుందండి. ఇంకా ముఖ్యమైన విషయం చెప్పుకోవాలండి వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా వినండి. ఏమిటి అంటే, వృషభ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పుకోవలసిన ఒక గ్రహం ఏదైనా ఉంది అంటే అది శనైశ్వరుడు. ఆ శనీశ్వరుని యొక్క అనుగ్రహం మరి వృషభ రాశి వారి మీద ఎలా ఉండబోతోంది అంటే, ఆయన మీకైతే ఇప్పటికీ అద్భుతమైన అనుకూలమైన ఫలితాలని ఇస్తూ ఉన్నారు. అయితే 2028లో మీకు ఏలిన నాటి శని అనేది ప్రారంభం కాబోతుంది. అయితే ఆందోళన చెందవలసిందంటూ ఏమీ లేదు అంటున్నారు జ్యోతిష శాస్త్రవేత్తలంతా. దాని గురించి ఇప్పటి నుంచే ఆలోచించడం అనేది వృధా కదండి. 2028 వరకు అద్భుత యోగాల్ని ఇస్తున్న గోచార ఫలితాలను మీరు వినియోగించుకోగలిగితే రాబోయే ఏలిన నాటి శనిని ఎదుర్కోవడం అనేది ఆర్థికంగా కావచ్చు, ఏ విధంగానైనా సరే మీకు చాలా సులభం. ఈ లోపుగానే మీరు లైఫ్లో వెల్ సెటిల్డ్ అని అనిపించుకునే ప్రయత్నాలన్నీ ఎలాగో ఫలిస్తాయి కనుక తరువాత వచ్చే ఏలిననాటి శని వల్ల వచ్చే ఇబ్బందులను మీరు చాలా సులభంగానే ఎదుర్కొనగలరు. అసలు ఏలినాటి శని అంటే ఏమవుతుంది? ఏమీ అవదండి. అందరూ ఆందోళన పడేంత భయంకరమైన విషయాలంటూ ఏమీ జరగవు. విషయాలు వాయిదా పడుతుంటాయి, వేగంగా జరగవలసినవి నెమ్మదిగా జరుగుతూ ఉంటాయి. అయితే ఎవరైతే నిత్యం శివారాధన చేస్తారో, ధర్మబద్ధంగా జీవిస్తారో వారిని శనేశ్వరుడు అనుగ్రహాన్ని ఇస్తూనే ఉంటాడు. వారందరికీ కూడా వృషభ రాశి వారు కూడా సాధారణంగానే శివభక్తులై ఉండడం చేత శివారాధన అనేది మానకుండా చేయడం, నిత్యం నడక, వ్యాయామం వంటి అలవాట్లను చేసుకోవడం వల్ల ఆ ఏలినాటి శని దోషం కూడా మీకు ఏమాత్రం తగలకుండానే, ఇబ్బంది పెట్టకుండానే ఆ సమయమంతా పూర్తయిపోతుంది. మరి దానికన్నా ముందు మీరు ఎలాగో ఇప్పుడు కలిసి వచ్చే సమయంలో ఉన్నారు కనుక ఈ గోచార గ్రహాల ఫలితాల ఆధారంగా చక్కని ప్రణాళికతో కనుక ముందుకు వెళితే ఏలిననాటి శని అనేది వృషభ రాశి వారిని తాకకుండానే అది గడిచిపోతుంది. అసలు వృషభ రాశి వారికి ఈ 2025 నుండి 2030 సంవత్సరం వరకు ఉన్నదంతా అద్భుతమైన కాలమే అని ముందే చెప్పుకోవడం జరిగింది. కనుక ఆ సమయాన్ని, ఆ అనుకూలతను మీరు దృష్టిలో ఉంచుకొని మీ ప్రణాళికలన్నీ రచించుకుని ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. భగవంతుని మీద విశ్వాసం ఉంచి దైవారాధన అనేది నిత్యకృత్యం చేసుకోండి. నిత్యం మానకుండా చేసే శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది అంటున్నారు పెద్దలంతా. కనుక ఇటువంటి విషయాలు మీకు తెలియచేసిన మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూశారు కదూ, మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. మీ కామెంట్స్ మాకు తెలియచేయండి.